Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో సేవా పక్షం కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షుడు కోడ రమేష్ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. అతి పురాతనమైన హనుమాన్ టెంపుల్ వద్ద చెత్త చెదారం, పిచ్చి మొక్కలు వాటిని తొలగించి టెంపుల్ శుభ్రపరిచి అనంతరం పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు కోడ రమేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు కోకు దేవేందర్ యాదవ్, అధికార ప్రతినిధి దేవసాని కృష్ణ, సేవాపక్షం కన్వీనర్ కొత్త స్వామి ఏలేందర్, మండల ప్రధాన కార్యదర్శులు విఘ్నేష్ మల్లేష్ యాదవ్, సీనియర్ నాయకులు సర్వోత్తమ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, right. ఒక పని.
ఏ ఏమైతే ఏం కాదు. ఏ అంగాటిప్పు మలేషియా చాలు. అంగాటిప్పే అంగాటిప్పు ఇదే మూడు.
ఉన్నాడు రమేష్ శ్రీనాథ్ ఒక ఫోటో దించుకో దించుకుంటాడు.
హలో కొట్టేసేయి ఇక కొబ్బరికాయ కొట్టేసి బయటికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. బోలో పవన సుత వీర హనుమాన్కి జై. బోలో పవన సుత వీర హనుమాన్కి జై. బోలో పవన సుత వీర హనుమాన్కి జై. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. జై జై రామ్ జై.
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేపట్టినటువంటి సేవా పక్వాడ్ అంటే సేవా పక్షం కార్యక్రమాన్ని సెవెంటీన్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించుతున్నాము. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పురాతనమైన మన హనుమాన్ టెంపుల్ వెంకటాద్రి చెరువు పైన ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి చెత్త అవన్నీ తీసేసి మంచిగా శుద్ధి చేసి హనుమంతునికి పూజలు నిర్వహించడం జరిగింది. ఇది మేము ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని సెప్టెంబర్ పదిహేడు నుంచి వెళ్ళి అక్టోబర్ రెండు వరకు నిర్వహిస్తున్నటువంటి సేవాపక్షంలో భాగంగా నేడు గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో అతి పురాతనమైన హనుమాన్ టెంపుల్ వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరం కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నాము. భారత్ మాతాకి.